Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe vankaya chutney. పాతకాలంలో అమ్మమ్మలు నాయనమ్మలు చేసిన విధంగా వంకాయలను కాల్చి ఆయిల్లో ఫ్రై చేయకుండా టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా రెండు పెద్ద సైజుగా ఉన్న వంకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోండి. మీరు పెద్ద వంకాయలకు బదులుగా చిన్న వంకాయలనైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వంకాయలపై ఉన్న తడి మొత్తాన్ని పొడి క్లాత్తో నీట్గా తుడిచి చేతిపై కాస్త ఆయిల్ని వేసుకొని వంకాయలకు మొత్తం అప్లై చేయండి. ఇలా చేయడం వలన వంకాయలను కాల్చి తీసుకున్నప్పుడు వంకాయ మీద ఉన్న పొట్టంతా నీట్గా వచ్చేస్తుంది. ఇదే విధంగా రెండో వంకాయకు కూడా కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా రెడీ అయిన వంకాయలను పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి మనం ఫుల్కాలు ప్రిపేర్ చేసే గ్రిల్ని పెట్టుకొని దానిపై ఒక్కో వంకాయను పెట్టి వంకాయను రౌండ్గా రోల్ చేస్తూ వంకాయ మొత్తానికి వేడి తగిలేలా చూసుకోండి. స్టవ్ ఫ్లేమ్ని కొద్దిసేపు హై ఫ్లేమ్లో, కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. వంకాయ పర్ఫెక్ట్గా కాలింది అని తెలుసుకోవడానికి మెత్తబడుతూ ఉంటుంది. ఇలా మెత్తబడి వంకాయపై ఉన్న పొట్టు కాస్త నల్లగా మారితే వంకాయ చక్కగా ఉడికినట్టు. పాతకాలంలో అయితే పొయ్యి మీదనే రైస్ని ప్రిపేర్ చేసేవారు కాబట్టి రైస్ వండేటప్పుడే నిప్పులపై వంకాయలను కాల్చి తీసుకునేవారు. ఈ గ్రిల్పై కంటే నిప్పులపై కాలిస్తే వంకాయ చట్నీ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. చట్నీని ప్రిపేర్ చేయడానికి సైజులో కాస్త చిన్న వంకాయలను తీసుకుంటే ఈజీగా ఉడికిపోతుంది. నేను పెద్ద సైజు వంకాయలను తీసుకున్నాను కాబట్టి కాలడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. చూసారా, వంకాయను రోల్ చేస్తూ కాలవడం వలన వంకాయ మీద ఉన్న పొట్టంతా నీట్గా వచ్చేస్తుంది. ఇలా రెడీ అయితే వంకాయ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా రెడీ అయిన వంకాయను ప్లేట్లోకి తీసుకోండి. మిగిలి ఉన్న వంకాయను కూడా ఇదే విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఉడికించి ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే గ్రిల్పై నాలుగు మీడియం సైజ్గా ఉన్న టమాటాలను పెట్టి టమాటాలను కూడా మంట తగిలే విధంగా చుట్టూ రౌండ్గా తిప్పుతూ టమాటాల మీద ఉన్న పొట్టు ఊడిపోయేంత వరకు ఉడికించండి. టమాటాల మీద ఉన్న పొట్టు సపరేట్ అయితే టమాటా చక్కగా ఉడికినట్టు. ఇలా ఉడికిన టమాటాలను ప్లేట్లోకి తీసుకొని అదే గ్రిల్పై మీడియం సైజ్ ఆనియన్ను పెట్టి ఆనియన్ పొర కూడా కాస్త నల్లబడేంత వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి.
ఇలా తీసుకున్న వంకాయల మీద ఉన్న పొట్టంతా చేతితో నీట్గా తీసేయండి. వంకాయల మీద ఉన్న పొట్టు తీయడానికి గోరుతో కాస్త రఫ్ చేస్తే చాలు, ఈజీగా చేతిలోకి వచ్చేస్తుంది. ఇదే విధంగా వంకాయ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత ఇలా తీసేసిన వంకాయలను వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత మనం ముందుగానే కాల్చి తీసుకున్న టమాటాల మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. అలాగే ఆనియన్ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి టమాటాలను, ఆనియన్ను ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. పచ్చడి కారం కోసం స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చి, మూడు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పును వేసి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వంకాయ చట్నీలో ఇలా కారాన్ని ప్రిపేర్ చేసి వేస్తే వంకాయ చట్నీ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఎండుమిర్చి కాస్త క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఎండుమిర్చి చల్లారేలోగా ముందుగానే ఉడికించి పెట్టిన టమాటాలను, ఆనియన్స్ను కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తాము గనక పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆనియన్ని కూడా తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. మిగిలి ఉన్న ఆనియన్ను, టమాటాలను కూడా కట్ చేసుకున్న తర్వాత చట్నీని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన మిరపకాయలను వేసి, అలాగే రుచికి తగినంత ఉప్పును వేసి, మూడు వెల్లుల్లిని కూడా వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. కారాన్ని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ నాలుగు టమాటోల ముక్కలు, మీడియం సైజ్ ఆనియన్ తరుగును వేసి మెత్తని చట్నీలా గ్రైండ్ చేసుకోండి. చట్నీని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగానే కాల్చి తీసుకున్న వంకాయ ముక్కలు కాడలను కట్ చేసి కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. వంకాయలు ఆల్రెడీ సాఫ్ట్గానే ఉంటాయి గనక కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. లేదా మీ దగ్గర రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచుకొని తీసుకోండి. నేనైతే వంకాయ ముక్కలను చేతితో గట్టిగా ప్రెస్ చేసి ముందుగానే రెడీ అయిన చట్నీని వంకాయ ముక్కలపై వేసి చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇలా రెడీ అయిన చట్నీని బౌల్లోకి వేసుకొని పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, మూడు తుంపిన ఎండుమిర్చి, రెండు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి వెల్లుల్లి ఎండుమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత మూడు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి పోపుని ఒకసారి బాగా కలిపి ఇలా రెడీ అయిన పోపును రెడీగా ఉన్న పచ్చడిపై వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి రెడీ. ఇలా రెడీ అయిన చట్నీని వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వంకాయ చట్నీని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.